హాయ్ ఫ్రెండ్స్, మీ ప్రేమ లేదా పెళ్ళి అనే జీవితంలో నిజమైన అనుకూలత ఉందా అని మొదటగా తెలుసుకోవాలి. మనసుకు నచ్చిన వ్యక్తిని మనం ప్రేమించవచ్చు, కానీ మన ఇద్దరం కలిసి జీవితాంతం గడపగలమా అనేది చాలా ముఖ్యం. ఈ వీడియోలో ఒక సంబంధంలో ఉండే మూడు ప్రధాన లక్షణాల గురించి తెలుసుకుందాం. వీటిని మీరు మీ భాగస్వామితో తనిఖీ చేసుకొని ఇద్దరు కలిసి మాట్లాడుకొని మీ రిలేషన్షిప్ ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందులో నంబర్ వన్, భావోద్వేగ అనుకూలత. ఒక సంబంధంలో ఎమోషనల్ కనెక్ట్ అనేది చాలా ముఖ్యం. మీరు ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారా లేదా అని గమనించాలి. బాధగా ఉన్నప్పుడు లేదా చిరాకుగా ఉన్నప్పుడు మీ భాగస్వామి మీ విషయంలో ఎలా స్పందిస్తారో గమనించుకోవాలి. మీరు మీ యొక్క ఫీలింగ్స్ని ఓపెన్గా చెప్పగలగాలి. ఒకరి ప్రాబ్లమ్స్ను మరొకరు అర్థం చేసుకొని మానసికంగా సపోర్ట్ చేసుకోవడం అనేది నిజమైన అనుకూలత లక్షణం. ఉదాహరణకి, ఒకరు టెన్షన్లో ఉన్నప్పుడు మరొకరు సొంతంగా స్పందించడం లేదా మాట్లాడడం చేయడం వలన మీ యొక్క రిలేషన్ అనేది స్ట్రాంగ్గా అవుతుంది. నంబర్ టూ, జీవన విధానం మరియు విలువలు. మీరిద్దరూ కూడా ఒకే రకమైన జీవితాన్ని చూడాలనుకుంటున్నారా అనేది తెలుసుకోవాలి. మతం మరియు కుటుంబ విలువలు, వ్యక్తిగత లక్షణాలు ఈ సంబంధాన్ని ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకి, ఒకరు సింపుల్ లైఫ్ కావాలనుకుంటారు, మరొకరు లగ్జరీ లైఫ్ కావాలని అనుకుంటారు. కానీ అది అనుకూలత లోపానికి దారితీస్తుంది. కాబట్టి ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉండి ఒకరినొకరు అర్థం చేసుకుంటే గనక అది అనుకూలత లక్షణం అనబడుతుంది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మరియు మనసులో ఉండే లక్ష్యాలు ఇవన్నీ వేరువేరుగా కాకుండా ఒకే విధంగా ఉంటే కనుక ఆ రిలేషన్షిప్ అనేది బలపడుతుంది. అలాగే చిన్న చిన్న విషయాల్లో కూడా మీ ఇద్దరి అభిప్రాయాలు మ్యాచ్ అవుతాయా అని చూసుకోవాలి. కొన్ని కొన్ని విషయాలలో సర్దుకుపోవడం చాలా అవసరం. కానీ లైఫ్ మేజర్ డిసిషన్లో ఇద్దరు కూడా ఒకే పేజీలో ఉండాలి. నంబర్ త్రీ, కమ్యూనికేషన్ మరియు సమస్యల పరిష్కారం. గొప్ప రిలేషన్షిప్లో కమ్యూనికేషన్ అనేది చాలా కీలకం. మీరు బహుశా చాలా ప్రేమగా ఉండొచ్చు, కానీ చిన్న చిన్న విషయాలలో గొడవ పడితే అది సమస్య అవుతుంది. ఇబ్బందులు వచ్చినప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటారా లేదా ఒకరు మాట్లాడి మరొకరు మౌనంగా ఉంటారా అనేది గమనించుకోవాలి. మీ అభిప్రాయ భేదాలను స్మూత్గా, పరస్పర గౌరవంతో ఎలా పరిష్కరించుకుంటారో అనేది చాలా ముఖ్యం. ఉదాహరణకి, గొడవ వచ్చినప్పుడు నీ అభిప్రాయం ఏంటో నేను అర్థం చేసుకుంటున్నాను అని చెప్పడం బెటర్. తప్పుగా అర్థం చేసుకోవడం, అహంకారంతో మాట్లాడటం అనేది రిలేషన్షిప్లో అనుకూలత లేకపోవడాన్ని సూచిస్తుంది. ఈ మూడు లక్షణాలు కనుక ఒక రిలేషన్షిప్లో ఉంటే మీ బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఎమోషనల్ కనెక్ట్, life values, అలాగే గోల్స్, కమ్యూనికేషన్ ఇవన్నీ కలిసి ఒక మంచి రిలేషన్షిప్ను కాపాడతాయి. మీ ప్రేమ కనుక నిజంగా అనుకూలమా లేదా అన్న ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి ఖచ్చితంగా ఈ మూడు లక్షణాలను పరీక్షించండి. మీరు కూడా ఈ లక్షణాలను మీ జీవితంలో అలాగే రిలేషన్షిప్లో గుర్తించారా అన్న విషయాలను అలాగే మీ అనుభవాలను కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే అలాగే నచ్చితే కనుక లైక్, షేర్ చేయండి. మరిన్ని రిలేషన్షిప్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.